హలో అండి, welcome to my channel. ఈరోజైతే రాగి అటుకులతో ఉప్మా అయితే చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది.
ఇవి రాగి అటుకులండి. ఇవి చాలా పోషకాలు ఉంటాయి. ఇవి శుభ్రంగా కడుక్కొని పోహా చేస్తాను. పోహా ఎలా చేయాలో చూద్దాం. తాలింపులు వేసేసుకోవాలి ముందు ఇలాగా. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేస్తున్నాను.
తాలింపులు వేసుకున్నాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయించేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత రాగి అటుకుల్ని శుభ్రంగా కడిగిన తర్వాత 2 నిమిషాలు మంచి వాటర్లో అలాగే ఉంచాలండి. కొంచెం మెత్తగా ఉంటాయి అవి. కొంచెం వాటర్ బాగా పిండేసిన తర్వాత అందులో వేసేయాలండి.
పోహా వేసేసుకోవాలి.
అటుకుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కడిగేసిన వెంటనే వేసేస్తే కనుక కొంచెం గట్టిగా ఉంటాయండి. అదే 2 మినిట్స్ వాటర్లో, మంచి వాటర్లో వేసి తర్వాత అది పిండేసి వాటరు అప్పుడు వేస్తే కనుక కొంచెం మెత్తగా ఉంటాయి.
ఒకసారి
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం గట్టిగా ఉంటే తినలేరు, అందుకని ఇలా చేయండి. ఇది ఈవినింగ్ స్నాక్గా కూడా బాగుంటుందండి. ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ టైంలో అయితే కనుక బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే నిమ్మకాయ అవాయిడ్ చేయడం బెటరు.
పసుపు వేసేద్దాం.
ఒకవేళ ఈవినింగ్ అది అయితే నిమ్మకాయ పిండుకోవచ్చు కావాలితే, ఇష్టం అనుకుంటే.
సాల్ట్ వేసుకుంటాను.
ఇప్పుడైతే పసుపు, సాల్ట్ వేసేస్తున్నానండి. ఒకసారి కలుపుకుంటే రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా తీసుకోవడం వలన ఇందులో బి కాంప్లెక్స్ అనేది బాగా బాగా ఎక్కువగా ఉంటాయండి అటుకుల్లో. ఈ అటుకుల ద్వారా మనకి ఐరన్ కూడా బాగా ఎక్కువ వస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు అటుకులతో రెసిపీస్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచిది, పెద్దవాళ్ళకి కూడా మంచిది.
నన్ను తీసి అటుకులు ఉప్మా కానీ రెడీ అయిపోయింది. పోహా బ్రేక్ఫాస్ట్.
ఇక్కడైతే నేను టేస్ట్ చేసేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది, చాలా రుచిగా ఉంది. మీరందరూ కూడా చేసుకోండి. Thank you for watching.